హలో అండి, ఎంత హెల్దీ అయినా రోజు ఒకే విధంగా తినాలంటే పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా బోరు కొడుతుంది. బోరు కొట్టకుండా హెల్దీ recipe అండి. ముందుగా ప్యాన్లో పావు కప్పు పల్లీలను వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని పక్కకు తీసుకోవాలి. చల్లారిన తర్వాత పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకుని నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత 2 స్పూన్స్ నువ్వులను కూడా వేసుకుని వేయించుకుని పక్కకు తీసుకోవాలి. ఈ పప్పులన్నీ కూడా ఒక కప్పు ఉండేలాగా చూసుకోవాలండి. ఒక కప్పు డ్రై ఫ్రూట్స్ గాను ఒక కప్పు బెల్లాన్ని వేసుకుని 2 స్పూన్స్ వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకుని ముదురు పాకం పట్టించుకోవాలి. పాకాన్ని వాటర్లో వేసుకుని చెక్ చేసుకున్నప్పుడు ఉండకట్టాలండి, సాగకుండా విరగాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ ఎలాచీ పొడి, 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకుని బాగా కలుపుకుని వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని పాకంలో బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకున్న స్టీల్ ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ వెనుక అంతటిని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఈజీగా డిమోల్డ్ చేసేసుకోవచ్చండి. అంతేనండి, చాలా ఈజీగా హెల్దీ స్నాక్ రెడీ అయిపోయింది. ఇలా వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. Thanks for watching. Please subscribe my channel.